అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. హైదరాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం అదే. సమయం తెల్లవారుజామున మూడున్నర అవుతుంది. చెకింగ్ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని ప్రయాణికుల లాంజ్లో కూర్చొని ఉన్నారు శ్రీకర్ కుటుంబం, పిల్లలు, యామిని. ఆకాశంలో నిద్ర లేక వాడిన ముఖాలతో స్తబ్దుగా ఉన్నారు. శేఖర్ కళ్ళు భార్య రవళినే గమనిస్తూ ఉన్నాయి. ఆమె సీటుకి వెనక్కి చేరబడి కళ్ళు మూసుకొని ఉంది. కళ్ళు అవిశ్రాంతంగా వర్షిస్తూనే ఉన్నాయి. రుమాలుతో తుడుచుకుంటూ నా గుండెల్లో వేదన కన్నీళ్ల రూపంలో ప్రవహిస్తూనే ఉంది. ఆమె మానసిక స్థితిని అర్థం చేసుకున్న శ్రీకర్ నిట్టూర్చాడు. ఒక ఏడాదిలో ఎంత తేడా, ఎన్ని కలలతో, ఎంత ప్రేమాభిమానాలతో వచ్చారు మాతృభూమికి. చక్కటి ఉద్యోగం అన్నీ వదులుకొని తన వాళ్ళు కావాలి, తన మనుషుల మధ్య ఉండాలి, తమ పిల్లల అందరి ప్రేమాభిమానాల మధ్య పెరగాలి అని కోటి కలలతో అన్నీ వదులుకొని ఇండియాకి వచ్చాక తమకు ఎదురైన అనుభవాలు అతని కళ్ళ ముందు కదిలాడాయి. సరిగ్గా ఏడాది క్రితం హైదరాబాద్ విమానాశ్రయంలో దిగారు శ్రీకర్, రవళి, పిల్లలు. స్వాగతం చెప్పటానికి వచ్చిన బంధుబలగంతో విమానాశ్రయం కళకళలాడిపోయింది. శ్రీకర్ తల్లిదండ్రులు, అక్క, బావగారు, వాళ్ళ ఇద్దరు పిల్లలు, రవళి అమ్మా నాన్నలు, అన్నయ్య వదినలు, వాళ్ళ ఇద్దరు పిల్లలు, ఇంకా ఇద్దరు కజిన్స్, క్లోజ్ ఫ్రెండ్స్ అంతమంది తమ వాళ్ళని చూడగానే శ్రీకర్ రవళిల ముఖాలు ఒక్కసారిగా వెలిగిపోయాయి. అందరూ ఆప్యాయంగా చుట్టుముట్టారు. పిల్లల్ని ముద్దుల వర్షంతో ముంచుతారు. సామాన్లతో వస్తున్న వాహనం కాకుండా ఐదు క్వాలిష్లో మనుషులు ఇంటికి చేరుకున్నారు. అప్పటికే బావమరిది జూబ్లీ హిల్స్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి అద్దెకి తీసుకొని ఉంచాడు. అసలు కొనేసి ఉంచుదాము అని అన్నాడు. కానీ రవళి వచ్చి నాలుగు రోజులు సర్దుకున్నాక అలాంటివి ఆలోచించవచ్చు అని అన్నయ్యని వారించింది. అదే ముప్పై వేల రూపాయల ఫర్నిచర్ హౌసు తక్కువ ఉన్న కూకట్పల్లి ఏరియాలో చూడాల్సింది అని అంటూ రవళి ఏదో అంటుంటే, అమెరికా నుండి వస్తూ నువ్విలా మాట్లాడతావేంటి అని అన్నాడు. సహజంగా సాత్వికురాలైన రవళి ఏమీ మాట్లాడలేకపోయింది. బావమరిది చూస్తూ ఉండటంతో శ్రీకరం కూడా జోక్యం చేసుకోలేదు. అతను స్వతహాగా మొహమాటస్తుడే. రవళి అన్నయ్య పద్ధతికి విసుక్కుంటుంటే శ్రీకర్, పోనిద్దు, మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి మా అమ్మ నాన్న పల్లెటూరులో ఉంటున్నారు. ఇప్పుడు మనం హైదరాబాద్ వెళ్ళాక వాళ్ళు మన దగ్గరే ఉంటారు. మా చెల్లెలు మీ అన్నయ్య కూడా హైదరాబాద్లోనే ఉన్నారు కదా. శని ఆదివారాల్లో రాకపోకలు ఉంటాయి. ఆ మాత్రం ఇల్లు కావాలి అని అంటూ సముదాయించాడు. అందరి సుమోలు సరాసరి శ్రీకర్ అద్దె తీసుకున్నటువంటి ఫ్లాట్కి నేరుగా వెళ్ళాయి.
ఊళ్ళోనే ఉంటున్న అతని చెల్లెలు కానీ ఆమె అన్నయ్య కానీ అయ్యో ఇప్పుడే కదా రావటం, మా ఇంటికి రండి అన్న మాట ఎవరి నోటా రాలేదు. పాపం రవళి తల్లికి మనస్సులో ఉన్న కోడలు అననివ్వలేదు. వాళ్ళ కొత్త ఇల్లు వాళ్ళకి చూపిద్దాం అత్తయ్య అని అంటూ తీయగా లాక్కొచ్చింది. ఆ తల్లి కోడలి గురించి తెలిసి ఏమీ అనలేకపోయింది. విశాలంగా అధునాతనంగా ఉంది ఆ ఫ్లాటు. నిద్రలేక తిక్క తిక్కగా ఉందిరా వాడికి, పిల్లలకి ముఖ్యంగా అంది. వాళ్లకు రాత్రి భోజనం వేళ కావటంతో ఆకలి కరకరలాడుతుంది. కాస్త తినటానికి ఏదైనా ఉంటే బాగుండు అని అనిపించింది. పిల్లలకు కనీసం పాలు కలిపిద్దాము అని అన్నా లేవు. ఇన్నేళ్లుగా సంసారాలు నడుపుతూ పిల్లలు తల్లులై ఉండి కూడా ఆ మాత్రం తట్టకపోవటం చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది రవళికి. ఎయిర్పోర్ట్కి రావటం వలన నిద్ర చెడిన ఆడపడుచు పిల్లలు ఆకలి నిద్ర తోడవటంతో ఏడు పందుకున్నారు. పాపం అదే వయసు వాళ్ళైన ఆకాష్ ఊరుకున్నాడు. కానీ యామిని తల్లి వెనుకగా చేరి అమ్మా ఆకలేస్తుంది అని అంటూ మెల్లమెల్లగా అడుగుతుంది. ఆ ఇల్లు చూస్తే అందరికీ కొత్తేనాయే. మా ఇంట్లో అయితే పాలు కలిపేదాన్ని. అబ్బా రాత్రంతా నిద్రలేక తలనొప్పిగా ఉంది, కాస్త కాఫీ పెడితే బాగుండేది అని అంటూ కన్నతలు నొక్కుకుంది. ఆడపడుచు వదినగారు మాత్రం అన్న దగ్గరికి వెళ్ళి తెల్లవారింది కదా, పాల ప్యాకెట్లు రెండు మూడు తీసుకొని రండి, ఏదైనా కిరాణా షాప్ తీస్తే బ్రూ ఇన్స్టెంట్ కూడా అని చెప్పింది. బయలుదేరుతున్న బావమరిదితో షే శ్రీకర్ కూడా వెళ్ళాడు. పాల ప్యాకెట్లు ఏదో చిన్న స్టోర్ తీసుంటే కొన్ని బిస్కెట్ ప్యాకెట్లు, చిన్న బ్రూ ప్యాక్ తీసుకొని వచ్చారు. అప్పటికి కాఫీలు పాలందాయి. కాఫీలు తాగటం పూర్తి కాగానే ఏం తెచ్చుకున్నారో ఏంటో సూట్ కేసులో అని అంటూ వచ్చింది ఆడపడుచు. అనటానికి తెచ్చుకున్నారే అని అడిగినా తెచ్చారు అన్నదే అక్కడ ఉద్దేశం. ఎలాగూ స్నానం చేశాక కట్టుకోవలసిన బట్టలు తీసుకోవాలి కదా. పనిలో పనిగా వేరే సూట్ కేసు కూడా తెరిచింది రవళి. ఆడబిడ్డకి వదినకి మంచి పెర్ఫ్యూమ్స్, చక్కటి వాచీలు, ఖరీదైన హ్యాండ్ బ్యాగులు తెచ్చింది. ఆడపిల్లలకి జెట్స్ పగడాలు ఇచ్చింది కూడా. అబ్బాయిలకు గేమ్స్ తెచ్చింది. అన్నీ చేతిలో పెట్టినా ఆడపడుచు ముఖం అంత వికసించినట్లుగా లేదు. వదిన మాత్రం చాలా బాగున్నాయండి, నిజానికి ప్రతిసారి వచ్చేటప్పుడు ఇంకా మంచి కానుకలు తెచ్చేవారు. ఈసారి కొత్త ఎస్టాబ్లిష్మెంట్ అయ్యే ఖర్చును దృష్టిలో పెట్టుకొని ఈ మాత్రంతో సరిపుచ్చుకుంది రవళి. పిల్లలకు తెచ్చిన చాక్లెట్ బాక్సులు తీసుకుని అన్నగారి కుటుంబం, ఆడపడుచు కుటుంబం బయలుదేరారు. స్కూలు ఆఫీసులు ఉన్నాయంటూ అసలే జెట్లాగ్ తిక్కలో రవళికి ఎందుకో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చుట్టపు చూపుగా వచ్చినప్పుడు ఎంత బాగుండేది, మీ సంగతి నువ్వే చూసుకో అని అన్నట్లు వదిలి వెళ్ళిపోయారంతా. ఆ రోజంతా టిఫిన్ భోజనాలు హోటల్ నుంచి తీసుకొచ్చాడు శ్రీకర్. తల్లి తనని రిలాక్స్ అవ్వమని కుదిరినంతలో వంటిల్లంతా కుదురుగా సర్ది వాచ్మెన్కి లిస్టిచ్చి కొద్ది కొద్దిగా డబ్బాలలో సీసాలలో కనిపించేలా నింపి పెట్టింది. వాచ్మెన్ భార్యతో మాట్లాడి పని మనిషిని కుదిర్చింది. రవళి కొంచెం అలవాటు పడి పని చేసుకోవటం మొదలు పెట్టగానే తల్లి తండ్రి వెళ్ళిపోయారు. పిల్లలకు అన్నగారు లక్షలు ఫీజులు కట్టించి ఇంటర్నేషనల్ స్కూల్లో జాయిన్ చేయించాడు. వాళ్ళ ఫీజు, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు చూసి భార్యాభర్తలకి కళ్ళు తిరిగాయి. నెమ్మదిగా భారతదేశ వాసం మొదలైంది. రవళి పెళ్లి కావటంతోనే అమెరికా వెళ్ళిపోయింది. అక్కడ ఎంత బాగా బతుకున్నా అయిన వాళ్ళు అందరికీ దూరమైన భావన ఏదో ఆమెను బాధ పెట్టేది. మధ్య మధ్య రెండేళ్లకొకసారి వచ్చినప్పుడు తమ వాళ్ళందరూ చూపించే ఆప్యాయత, జరిగే రాజభోగాలు అన్నింటినీ మించి శ్రీకర్కి తల్లిదండ్రులు పెద్దవాళ్ళైపోతుంటే తన వాళ్లతో వచ్చి ఉండి చేదోడు వాదోడు కావాలి అన్న కోరిక ఉవ్విళ్ళూరింది. ముందుగా రవళి ఉద్దేశం అడిగాడు. ఆమె సంతోషంగా సరే అని ఒప్పుకుంది. ఇద్దరూ ఆ నిర్ణయం తీసుకున్నాక పిల్లలతో చెప్పారు. వాళ్ళని మానసికంగా సంసిద్ధుల్ని చేశారు. ఎన్నెన్నో కలలు కన్నారు. అయినా వాళ్లతో రాకపోకలు కలిసి చేసుకునే పండుగలు, ఆత్మీయానురాగాలు, కష్టసుఖాలలో ఒకరికొకరు తోడుగా నీడగా అందరం అనుకుంటాం. కానీ వచ్చాక తెలిసిన విషయం ఏమిటంటే రాకలే కానీ తమకి పోకలు ఉండవు. అన్నగారే కాకుండా అమ్మ నాన్న కూడా ఊళ్ళోనే ఉండటంతో ఆడపడుచుకు పెద్ద పండగే అయింది. శుక్రవారం రాత్రి వెళ్ళేది. పనేమైనా చేస్తుందా అని అంటే అది లేదు. తల్లి కూతుళ్ళు హాయిగా కబుర్లు చెప్పుకుంటారు. అదనంగా రావటానికి ఆడపడుచు పిల్లలు బాధ్యత కూడా పెరిగింది. పిల్లలు ఆకలి అన్నా పాలు కావాలి అన్నా నేను అమ్మమ్మ మాట్లాడుకుంటున్నాం కదా అత్తనడగండి అని రవళి దగ్గరికే పంపించేసేది. చెప్పాలంటే ఆకాష్ మేఘన చాలా బుద్ధిమంతులు. కానీ వాళ్ళలా కాదు. ఇల్లు పీకి పందిరి వేస్తారు. పిల్లల బొమ్మలన్నీ తీసి చెల్లా చెదురు చేసి ఇల్లంతా పీకి పందిరేస్తారు. సోమవారం ఇల్లు సర్దుకునేసరికి తలప్రాణం తోక్కొచ్చేది. అత్తగారు మామగారు ఉండటంతో బంధువుల తాకిడి ఎక్కువే. ఆప్యాయంగా చూడటానికి వచ్చేవారికి ఇంతన్నం, కాఫీ, ఫలహారాలకి కావాలి. ఎప్పుడూ ఏమీ అనుకోలేదు. కానీ వచ్చే వెళ్ళేవారికి పెట్టు పోతలకు ఘనంగా వదిలేవి. తన అన్నయ్య ఊళ్ళోనే ఉన్నా రమ్మని పిలవనే లేదు. వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగస్తులే. ఆదివారం వస్తే వాళ్లే పిల్లలతో బయటికి వెళ్ళిపోతారు.
ఒక్క ఆదివారం పూటే కదా వెళ్ళటానికి రవళికి మనస్కరించేది కాదు. పాపం వారమంతా పరుగులే పరుగులే, ఆ ఒక్కరోజైనా వాళ్ళ కుటుంబానికి కావాలి కదా అనుకునేది. ఎప్పుడైనా ఒకసారి వెళదామనుకున్నా ఇంట్లో ఆడపడుచు పిల్లలు. ఒకసారి ఇలాగే వంట చేసేసి త్వరగా బయలుదేరింది. పిల్లలు కూడా మామయ్యింటికి అంటూ ఉత్సాహంగా తెమిలారు. తీరా బయలుదేరుతుంటే అత్తగారు గబగబా వచ్చి గొంతు తగ్గించి, అదేంటి అల్లుడు మీ బావ మన ఇంట్లో ఉంటే నువ్వు బయటికి వెళతావా, తను ఏమనుకుంటాడు అని అంది అత్తగారు. నీరుగారిపోయి రవళి వైపు చూశాడు. చాలామంది ఇల్లాళ్ళకి ఇదే సమస్య. మెత్తతనం ఎక్కువైన మగవాళ్ళు అటూ తేల్చలేరు, ఇటూ తేల్చలేరు. భార్య కూడా మెతకే. కాస్త నోరున్న అమ్మాయి అయితే వ్యవహారం వేరేలా ఉంటుంది. రవళి నెమ్మదస్తిరాలు కావటం వలన నిస్సహాయంగా భర్త వైపు చూసింది. నువ్వు పిల్లలు వెళ్ళి వస్తారా అని అన్నాడు శ్రీకర్. రవళికి ఏడుపొచ్చింది. ఇండియా వచ్చింది మొదలు అసలు భార్యాభర్తలు స్థిమితంగా మాట్లాడుకున్నదే లేదు. కుటుంబం అంతా ఒక్క రోజైనా వాళ్ళు మాత్రమే గడిపింది లేదు. భర్త రాకుండా తను పిల్లలు మాత్రమే వెళ్ళాలి అని అనిపించలేదు. బయటికి వెళ్ళటానికి సిద్ధమైన పిల్లలు ప్రోగ్రాం క్యాన్సిల్ అవ్వటంతో గొడవ చేశారు. చివరికి సాయంత్రం శ్రీకర్ అతని చెల్లెల కుటుంబం పిల్లలు బయటికి వెళ్ళిపోయారు. శ్రీకర్ వెళ్ళటానికి రవళిని బలవంత పెట్టాడు. కానీ రవళి ఎంత మాత్రమూ ఒప్పుకోలేదు. చాలాసార్లు ఆ అనుభవం కూడా అయింది. ఆడపడుచు కుటుంబంతో అన్న వదినలతో బయటికి వెళితే శ్రీకర్ జేబుకి చిల్లు పడాల్సిందే. అంతా అయ్యాక డిన్నర్కి పేరున్న హోటల్కి వెళ్ళటం, పిల్లలు అక్కర్లేనివి కావలసినవి ఆర్డర్ చేయటం తప్ప ఏమీ తినలేక వదిలేయటం, బిల్లు చూస్తే వేలల్లో, తిండి లేక లోకంలో ఎందరో ఆకలికి అల్లాడుతుంటే ఇలా ఇంత వేస్టేజా? ఇలా నాలుగైదు సార్లు జరిగింది. తను వాళ్ళని వెళ్ళిపోమ్మని వాళ్ళు వచ్చేలోగా డిన్నర్ ఏర్పాట్లు చేయటం మొదలుపెట్టింది. ఒక్క హోటల్ ఏమిటి, తిరుపతి వెళ్ళినా అసలు ఎక్కడికి వెళ్ళినా సరే మనకి రెండు కుటుంబాల ఖర్చు తప్పదు. ఆడపడుచు కుటుంబం బాగా కలిగిన వారైనా పొరపాటును కూడా ఎక్కడా రూపాయి తీయరు. వాళ్ళ వాళ్ళ పిల్లలు కనిపించింది కంటికి నచ్చితే చాలు మావయ్య అని అంటూ శ్రీకర్ దగ్గరికి చేరతారు. ఎన్నాళ్ళు ఇండియాలో ఉండక తెలియలేదు. కానీ రవళికి పేరంటానికి ఒక్కొక్కసారి దగ్గర వాళ్ళైతే చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వెళ్ళవలసి వస్తుంది. అలాంటప్పుడు పిల్లల్ని స్కూల్స్కి మానిపించిన తర్వాత పిల్లలు రవళి డయాబెటీస్ వలన మామగారు ఉండిపోతారు. శ్రీకర్ తల్లి చెల్లెలు మాత్రమే వెళతారు. మరీ ముఖ్యమైనవైతే తప్ప ఆడపడుచు తన పిల్లలు ప్రయాణంలో ఎక్కడ నలిగిపోతారో అని వదినగారి దగ్గరే వదిలి వెళ్ళిపోతుంది. ఒకసారి రవళికి ఎందుకొచ్చామా ఇక్కడికి అని అనిపించేస్తుంది. ఒకరికి ఒకరం తోడు అన్నీ పంచుకుంటాము అని వచ్చాము.
ఇప్పటి వరకు తామే అన్నీ పంచుకున్నట్లు, అందరికీ తోడవుతున్నట్లుగా అనిపించింది. ఎంతమంది అమెరికా నుండి వచ్చి ఇక్కడ ఆనందంగా అయిన వాళ్ల మధ్య బతుకుతున్న వాళ్ళు లేరు, తమకే ఎందుకు ఇలా జరిగింది అని బాధ అనిపించింది పదే పదే మనసుకి. రవళి వేదనని గుర్తించిన ఒకే ఒక వ్యక్తి ఆమె మామగారు ఆనందరావు. ఆయనకి కొడుకు పెళ్లి కాగానే కోడలు కూడా అమెరికా వెళ్ళిపోవటంతో ఆమెతో అంత పరిచయం లేదు. ఫోన్లో, స్కైప్లలో పలకరింపులు తప్ప నాలుగు రోజులు ఇండియా ట్రిప్కి వచ్చినప్పుడు కూడా ఆయన అంతగా పట్టించుకోలేదు. పూర్వంలా ఒకే ఇంట్లో కలిసి ఉంటే స్వభావాలు తెలుస్తాయి తప్ప నాలుగు రోజులకే మనుషులను ఎలా అంచనా వేస్తాం అని అనుకునే మనిషి ఆయన. శ్రీకర్ బలవంతం పైన రెండుసార్లు అమెరికా వెళ్ళినప్పుడు అతనికి రవళి మీద మంచి అభిప్రాయమే ఏర్పడింది. మాటల్లో నమ్రత, ఆత్మీయత, సంప్రదాయం పట్ల ఆదరణ, ఇల్లు నేర్పుగా నడుపుతున్న దక్షత, పిల్లల్ని చక్కగా పెంచుతున్న తీరు ఆయన్ని ఆకట్టుకున్నాయి. కానీ అప్పటికతను మనవళ్లతో అంత అనుబంధం పెంచుకునే ప్రయత్నం చేయలేదు. పెంచుకున్న అనుబంధం ఎంతగా బాధపడతాయో బాగా తెలిసిన మనిషి కావటం చేత టీచర్గా పనిచేయటం వలన స్వభావాలు అర్థం చేసుకోగల నేర్పు అలవడింది. శ్రీకర్ వాళ్ళు వచ్చిన ఆరు నెలలుగా అన్ని పరిస్థితులు గమనిస్తున్న అతనికి రవళి వ్యక్తిత్వం విస్మయపరిచింది. చిన్న పిల్లైనా క్షణం తీరిక లేకపోయినా డబ్బు మంచి నీళ్లలా ఖర్చవుతున్నా ఒక్క నిష్ఠూరపు మాట ఆమె నోట రాలేదు. సాధారణంగా చిరునవ్వు చెదరని ఆమె ముఖంలో ఈ మధ్య ఎందుకో దిగులు, అసలు కొడుకైనా కనిపెట్టాడా లేదా అని అతనికి సందేహం కలిగింది. చాలాసార్లు కూతురు తీరు, భార్య ప్రవర్తన అతనికి చికాకు కలిగించాయి. ఆరు నెలలుగా కేవలం సాక్షిగా మౌన ముద్రతో ఉన్నారాయన. నెమ్మది నెమ్మదిగా కుటుంబ పెద్దగా చొరవ తీసుకోవటం మొదలుపెట్టారు. ముందుగా ఇండియా సిలబస్తో ఇబ్బంది పడుతున్న పిల్లలకి తనే మంచి టీచర్గా మారారు. చక్కటి కథలు, కబుర్లు, సాయంత్రం పార్కులో కాసేపాటలు, రోజు స్కూల్ బస్సు వేళకి పిల్లల్ని ఎక్కించి రావటం, మళ్ళీ బస్సు వచ్చాక వాళ్ళని తీసుకొని రావటం. పిల్లలు కూడా తాతగారికి బాగా అలవాటైపోయారు. ఇంటికొచ్చింది మొదలు అన్ని విశేషాలు ఆయనతో చెబుతూ ఆయన వెంట తిరుగుతారు. పిల్లలు భోజనాలకు పేచీ పెట్టినా పోట్లాడుకున్న ఓపికగా వాళ్ళ అలకలు తీరుస్తున్నారు. ఎంతో మెత్తగా నాకు చెప్తారు. పిల్లల బాధ్యత మామగారు పంచుకోవటంతో రవళికి ఎంతో హాయిగా ఉంది. క్రమక్రమంగా ఆయన భార్యకి కూడా చెప్పటం మొదలుపెట్టారు. అది శ్రీకర్ గమనించాడో లేదో కానీ ఇప్పుడు బంధువులు ఎవరొచ్చినా ఆయనే స్వయంగా వెళ్ళి బట్టలు కొనుక్కొస్తున్నారు. మామూలు రోజుల్లో కాకపోయినా ఆడపడుచొచ్చిన రోజుల్లో అత్తగారు సహాయం చేయటానికి వస్తున్నారు. పూర్వంలా కాకుండా కూతురు అల్లుడు పిల్లల్ని వదిలి ఎక్కడికైనా వెళ్ళినట్లయితే ఆవిడే మనవాళ్ళందరికీ అన్నం పెట్టటం, అమ్మాయిలకు జడలు వేయటం లాంటివి చేస్తున్నారు. తన వరకు భార్య వరకైతే చెయ్యాలి అని అనుకున్న కొంత చేయగలిగారు. కానీ కూతురు విషయమే ఆయనకి సమస్య అయింది. ఎలా చెప్పాలి, ఏం చెయ్యాలి? ఇంతలో అనుకోకుండా రవళి కజిన్ పెళ్ళొచ్చింది వైజాగ్లో. ఎలా వెళ్ళాలా అని తటపటాయిస్తున్న రవళికి మేమున్నాం కదా, పిల్లల్ని చూసుకుంటాము అని నాతో చెప్పి వాళ్ళిద్దరినీ పంపించారు. శుక్రవారం సాయంత్రమే కూతురికి ఫోన్ చేసి, వాళ్ళ అమ్మా నాన్న లేరు కదా, పిల్లలు బోర్ ఫీల్ అవుతున్నారు, ఈసారి మేమే మీ ఇంటికి వస్తున్నాం అని అంటూ శనివారం పొద్దున్నే భార్యను మనవణ్ణి మనవరాలిని తీసుకుని కూతురు ఇంటికి వెళ్ళారు. ఆ మాత్రానికే తల్లి ఎంత సహాయం చేసినా కూతురు ఉక్కిరి బిక్కిరైపోతుంది. సెలవు వస్తే ముందు ఎన్ని చిరుతిళ్ళైనా తన పిల్లలకి సరిపోవు. అందరిలో సింహభాగం తన పిల్లలే అయినా నలుగురు కలిసి హోరెత్తిస్తుంటే తల పగిలిపోయిందామెకు. ఆదివారం వచ్చేసరికి ఓపికైపోయి బయటికి వెళదాము అని తనే ప్రపోజ్ చేసింది. ఆ తర్వాత మాల్కి వెళ్ళారు. మావయ్యని అలవాటు పడ్డ పిల్లలు దొర్లి దొర్లి అడ్డమైనవి కొనిపించుకున్నారు. భోజనాలకి హోటల్లో తిన్న దానికంటే వదిలించుకున్నదే ఎక్కువైంది. ఒక్క వీకెండ్లో ఆడబిడ్డకి భర్తకి చుక్కలు చూపించింది. ఆనందరావు గారు కావాలనే ఇంకా ఎక్కడికైనా వెళదామా అని అనగానే కూతురు తుళ్ళిపడి, అమ్మా వద్దు నాన్న, రేపు సోమవారం కదా, ఇంట్లో చాలా పనులున్నాయి అని అనేసింది. భార్యకు చెప్పి ఆమెను వేడివేడిగా చారు, పిల్లలకిష్టమైన బంగాళదుంపల వేపుడు చేయమని త్వరగా డిన్నర్ని ముగించి మళ్ళీ భార్యతో మనవళ్లతో ఇల్లు చేరాడాయన. పెళ్లికెళ్ళొచ్చాక చాలా ఉల్లాసంగా ఉంది రవళి. ఎంతో కాలానికి భార్యాభర్తలు మనసారా మాట్లాడుకోగలిగారు. మళ్ళీ శుక్రవారం ఆడపడుచు నుంచి ఫోన్ వచ్చింది. వదినా, ఇంట్లో చాలా పనుంది, ఈ వారం రావట్లేదు అని అంటూ. రవళికి వింటున్నది కలో నిజమో అర్థం కాలేదు. ఆనందరావు గారు పథకం ఫలించినందుకు లోలోపల నవ్వుకున్నారు. అత్తగారు ముందు కూతురు రానందుకు అయ్యో అని అనుకున్నా. ఇల్లంతా నీట్గా ప్రశాంతంగా ఉండేసరికి ఆమెకు తెలియకుండానే మనసులోనే హమ్మయ్యా అని అనుకుంది. శనివారం భోజనాలు అయిపోయాక పిల్లలు శ్రీకర్, రవళి ఇన్నాళ్ల తర్వాత క్యారమ్స్ ఆడుకున్నారు. ఆ కిలకిల నవ్వులు వింటూ నడుం వాల్చారు ఆనందరావు. ఆ తర్వాత పండుగలు పబ్బాలైతే తప్ప ఆడపడుచు రాకపోకలు తగ్గాయి. వచ్చిన ఇంట్లోనే గడిపి వెళ్ళటం తప్ప బయటికి తిరగటాలు లేవు. ఒకవేళ శ్రీకర్ వెళదామన్నా చెల్లెలు ఏదో సాకుతో తప్పించుకుంటుంది. ఆ మార్పుకి ఆమె తండ్రి ఎంతో సంతోషించారు. అత్తవారింటి వైపు పరిస్థితులు అన్నీ మెల్లమెల్లగా అనుకూలంగా మారాయి. అన్నీ అనుకున్నట్లే అన్ని రోజులు ఒకే విధంగా సాగిపోతే అది జీవితం ఎలా అవుతుంది? ఎప్పుడూ లేనిది అన్నయ్య వదిన ప్రేమగా ఇంటికి రమ్మన్నారు ఒకరోజు. చాలా కాలం కావటంతో కుటుంబం అంతా వెళ్ళారు. కాసేపు సరదాగా కాలక్షేపం జరిగాక భోజనం తర్వాత పిల్లలు ఆడుకుంటున్నప్పుడు అన్నయ్య మనసులో ఉద్దేశం బయటపెట్టాడు. బంజారా హిల్స్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ చూశారట. కోటిన్నర పలుకుతుంది. కోటి పాతికకు ఇస్తామన్నారట. ఇప్పుడు వాళ్ళున్న ఫ్లాట్ అమ్మేస్తే నలభై లక్షలు వస్తుంది. యాభై లక్షలు లోన్ పెడతారట. బావగారు ఒక ముప్పై ఐదు లక్షలు అప్పుగా ఇవ్వండి. అమెరికా వాళ్ళం కాదు కదా, వడ్డీ ఇచ్చుకోలేము. మరో పదేళ్లలో తీరుస్తాను అని అన్నాడు. భార్యాభర్తలిద్దరికీ తల తిరిగిపోయింది. ఒకటా రెండా ముప్పై ఐదు లక్షలు, అది పదేళ్ల తర్వాత. అసలు తాహతకు మించిన ఆ ఇల్లు కొనటం దేనికి? ఇలా ఇవ్వలేని డబ్బు అప్పు అడగటం దేనికి? అమెరికా నుండి వచ్చారు అనేసరికి ప్రతి ఒక్కరికి ఇదే, డబ్బుకు కొదవేంటి అని. చాలాసేపటికి గొంతు పెగిల్చుకొని శ్రీకర్, బావగారు అప్పుగా కాకుండా అయితే ఏ రెండు లక్షలో ఇవ్వగలను, అప్పైతే కష్టం. కష్టం మీద ఏదో చేసి ఐదో పదో సర్దగలను, కానీ ముప్పై ఐదు లక్షలంటే మాటలా, నా దగ్గర లేదు అన్నాడు. బావమరిది ముఖంలో రంగులు మారాయి. అప్పటి వరకు ఉన్న నవ్వు మాయమైపోయింది. అతని భార్య చివాల్న లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇవ్వటం ఇష్టం లేకపోతే ఇవ్వనని చెప్పండి, లేదా నిర్మోహమాటంగా ఇస్తాను కానీ వడ్డీకి ఇస్తాను అని చెప్పండి, అంతేకాని లేదని చెప్పటమెందుకు? అమెరికాలో సంపాదనలు ఎలా ఉంటాయో మాకు తెలియదా అని అంటూ వెళ్ళిపోయాడు బావమరిది కూడా. తమాయించుకోవటానికి చాలాసేపే పట్టింది భార్యాభర్తలకి. అన్న వదినలు మళ్ళీ కనిపించలేదు. ఇక బయలుదేరతాము అని అంటూ తల్లికి చెప్పింది రవళి. ఆమె ఏమీ మాట్లాడకుండా పళ్ళు కుంకుమ తీసుకుని వచ్చింది. అమ్మా, విన్నావా అన్నయ్య ఏమన్నాడో? సంపాదనలే చూస్తున్నారు కానీ ఖర్చులు చూస్తున్నారా అమ్మా? మాకు మాత్రం ఎక్కడి నుంచి వస్తాయని లక్షలు? పిల్లల చదువులు, వారి బాధ్యతలు ఎంత ఖర్చుతో కూడిన వ్యవహారం, అది నీకు కూడా తెలుసు కదా అమ్మా అని అంది రవళి బొట్టు పెడుతున్న తల్లితో. వాడు ఆడపిల్లని అడగటం తప్పే, అయినా అప్పుగానే కదా అడిగాడు. ఇవ్వటం ఇవ్వకపోవటం మీ ఇష్టం, కానీ డబ్బుండి కూడా లేదన్నావు కదా, లక్ష్మి కోపగించుకొని వెళ్ళిపోయింది అని అంది తల్లి చాలా నిదానంగా. భూమి రెండుగా చీలిపోతున్నట్లుగా అనిపించింది రవళికి. అంటే కన్నతల్లి కూడా మా మాటలు నమ్మటం లేదా?
అమెరికాలో ఇన్నేళ్ళు ఉన్నంతలో ఏదో అపార సంపద మూలుగుతుంది అనే భ్రమలో ఉంది. రండి వెళదాం అని అంది గొంతు పెంచుకొని శ్రీకర్తో. ఆమెకు దుఃఖం ఆగలేదు. మానవ సంబంధాలు ఏమైపోయాయి అని డబ్బు చుట్టూనే తిరుగుతున్నాయా? ఉన్నంతలో జాగ్రత్తగా గడుపుకుంటూ వస్తున్నాము. ఎంతోమంది ఫ్రెండ్స్ యూరప్ ట్రిప్స్ అంటూ వెళుతూనే ఉంటారు. అలా కూడా తాము వెళ్ళింది లేదే. మనవాళ్ళు మనవాళ్ళు అని అంటూ వచ్చినందుకు కనీసం కన్నతల్లి తోడబుట్టిన వాడు కూడా నమ్మే స్థితిలో లేరు. ఇంటికొచ్చాక కూడా మామూలు మనిషి కాలేకపోయింది రవళి. ఆ తర్వాత అసలు అన్న నుండి సమాచారమే లేదు. పొడి పొడిగా తల్లి మాత్రం నాలుగు సార్లు పలకరించి ఉంటుంది. రెండు మూడు నెలలు గడిచాక అత్తగారు పొరుగింటికి వెళ్ళినప్పుడు పిల్లలు స్కూల్లో ఉండగా ఆనందరావు గారు కొడుకుని కోడల్ని పిలిచారు. చూడు తల్లి, లోకమే ఇలా ఉంది. ఇప్పుడు అక్కడ ఉన్నన్నాళ్ళు హాయిగా బతికారు మీరు. దూరపు కొండలు నునుపు అని అన్నట్లుగా దూరంగా ఉన్నప్పుడే కొన్ని బంధాలు తీయగా అనిపిస్తాయి. మీరొచ్చి ఎంతో కాలం అయిపోలేదు. నా మాట విని మళ్ళీ అక్కడికే వెళ్ళి హాయిగా ఉండండి. మా గురించి మీరేమీ దిగులు పడకండి. వస్తూ వెళుతూనే ఉంటాం కదా. పల్లెటూళ్ళలో మా జీవితం హాయిగా సాగిపోతుంది. ఫోన్లు స్కైప్లు ఉన్నాయి కదా. ఇక్కడ ఇంటికి వచ్చే అద్దె అవుతున్న ఖర్చులతో అక్కడ పది కుటుంబాలు బతకొచ్చు. నీ తృప్తికి అక్కడ మాకు ఏసీ యూపీఎస్ పెట్టించండి, దర్జాగా బతికేస్తాం. మీ మంచి కోసమే చెప్తున్నాను అని అన్నారు. భార్యాభర్తలకి నోట మాట పెగల్లేదు. ఒక వారం రోజులు ఆలోచించుకున్న తర్వాత అదే బాగుంది అని అనిపించింది. ఇప్పటికీ ఆమెకు అన్న వైఖరి, తల్లి తీరు తట్టుకోలేనివిగానే ఉన్నాయి. దగ్గరలో ఉంటూ ఇలా దూరమైపోయే కంటే దూరంగా ఉంటూ అందరికీ చేరువుగా ఉండటమే మేలు అని అనిపించింది వారికి. ఆమె బాధను చూస్తున్న శ్రీకర్ కూడా సరే అని. తల్లి బాధపడింది కానీ ఆనందరావు గారు ఆమెకు చక్కగా సర్ది చెప్పారు. తాతగారికి మచ్చికైన పిల్లలు తాతతో ఎన్నెన్నో ప్రమాణాలు చేయించుకున్నారు. తాతయ్య రోజు ఫోన్ చేయాలి, వారం వారం స్కైప్లో కలవాలి, ఇలా వగైరా వగైరా ఎన్నో ప్రమాణాలు చేయించుకున్నారు. నానా నానా ఆకాష్ తన చెయ్యిని కుదపటంతో తుళ్ళిపడి ఆలోచనలో నుంచి బయటికొచ్చాడు. నానా, వాళ్ళు మన ఫ్లైట్ని అనౌన్స్ చేశారు అని అన్నాడు. ఆకాష్ నిట్టూర్చి కుడి చేత్తో పిల్లల్ని దగ్గరికి తీసుకుంటూ ఎడమ చేతిని రవళి భుజం చుట్టూ వేశాడు. ఇక శ్రీకర్ లేద్దామా అని అన్నట్లుగా.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.